రుద్రవరం నాగేంద్ర సెల్ పాయింట్. మీకు ఏదైనా కూడా మొబైల్ కావాలన్నా, ఏదైనా కావాలన్నా కూడా, ఏం కావాలన్నా కూడా అవైలబుల్లో ఉంటుంది. సరేనా? ఓకే.
అంత దూరం వచ్చి ఇంత దూరం కూడా రాలేక.
మీకు ఎక్స్ప్లెయిన్ ఏం చేస్తానంటే, ఇప్పుడు స్క్రాచ్ కార్డ్ గురించి అందరూ అడుగుతున్నారు. స్క్రాచ్ కార్డ్ అంటే ఏంది, ఎట్లా, ఏం యూజ్ చేయాలి అని. స్క్రాచ్ కార్డ్ అనేది మీరు మొబైల్ కొంటే కనుక ఆన్లైన్ రేటుకు మొబైల్ ఇస్తాం క్యాష్ అయితే. మీకు కాదు ఫైనాన్స్లో కావాలంటే ఓన్ ఫైనాన్స్లో ఇస్తాం. లేదు బజాజ్ ఫైనాన్స్లో కావాలంటే బజాజ్ ఫైనాన్స్లో ఇస్తాం. మీకు ఫైనాన్స్ తీసుకున్న తర్వాత మీకు స్క్రాచ్ కార్డ్ అనేది ఒకటి వస్తుంది. స్క్రాచ్ కార్డు స్క్రాచ్ చేస్తే మనకు ఏదో ఒక గిఫ్ట్, అంటే బైకు, కారు, వాటర్ బాటిల్ కాడ నుంచి బ్యాగు, ల్యాప్టాప్ ఏదైనా తగలచ్చు. మనం దాంట్లో మనం ఏ దాంట్లో అయినా దాంట్లో విన్ కావచ్చు. అది స్క్రాచ్ కార్డ్ అంటే. లేదు నేను సెల్ మొబైల్ వచ్చేసి నేను కొన్నాను, 10 డేస్ కిందట కొన్నాను, వారం తర్వాత వారం కిందట కొన్నాను, వీక్ కిందట కొన్నాను, నాకు అట్లొద్దు, నేను ఓన్లీ స్క్రాచ్ చేస్తానంటే 500 రూపాయలు ఇచ్చి స్క్రాచ్ చేయొచ్చు. ఖచ్చితమైన బహుమతి ఉంటుంది, ఖచ్చితమైన బహుమతి ఉంటుంది. 500 ఇచ్చి స్క్రాచ్ చేసుకోవచ్చు. అది మీరు ఎక్కడైనా కూడా విచారించుకోండి, విజిట్ చేయండి. ఓకే, మీకు నచ్చితేనే షాప్కి వచ్చి తీసుకోండి. ఏది కావాలన్నా కూడా మీరు నాలుగు చోట్ల విచారించండి, రండి షాప్. ఓకే ఫ్రెండ్స్, బాయ్. అందరూ ఒకసారి నాగేంద్ర సెల్ పాయింట్ రుద్రవరం చెప్పండి.
డన్ అని పెట్టండి.
Nagendra cell point Rudravaram.
ఇంకా ఎవరన్నా కానీ షేర్ చేసుకుని వాళ్ళు, ఎవరన్నా కానీ లైక్ కొట్టని వాళ్ళు, ఎవరు కానీ ఫాలో కాని వాళ్ళు మీరు షేర్ చేయండి.
లైక్ కొట్టండి, ఫాలో కాండి, షేర్ చేయండి,
Nagendra cell point YouTube, Facebook, Instagram అన్ని దానిలో ఉన్నాయి.
మొత్తం లైక్ చేయండి.
మీరు మొత్తం అన్ని చేసేయండి.
కామెంట్ మాత్రం మర్చిపోవద్దండి.
చూపించండి, అన్నీ చూపించండి, చూపించండి.
అందరూ ఒకసారి నాగేంద్ర సెల్ పాయింట్ రుద్రవరం.
రుద్రవరం.